నేను సిటీకి వచ్చిన కొత్తలో నాకు ఒక మిత్రుడు ఉండేవాడు. అతను చాలా అద్భుతమైన సినిమాలు నాకు పరిచయం చేశాడు. అదర్వైజ్ మనకు తెలియదు అద్భుతం అంటే ఏందో.
హ్మ్.
మనకి ఎవరో లైఫ్లో కొందరు మంచి మిత్రులు కలిస్తే అదృష్టవశాత్తు జీవితం కొన్ని కొత్త మలుపులు తిరుగుతుంది. అట్లా అనుకోకుండా నాకు పరిచయమైన ఫ్రెండ్స్ నా జీవితం మీద ఒక చెరగని ముద్ర వేశారు. ఇప్పుడు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏమీ లేదు.
ఓకే.
నేను దాన్ని అర్థం చేసుకొని నేను కూడా అట్లా కొందరికి పరిచయం చేస్తున్నా. అట్లా ఒక మిత్రుడు నాకు పరిచయం చేసిన విషయాల్ని నేను మీకు ఈరోజు ఒకటి పరిచయం చేయాలనుకుంటున్నాను.
ఓకే.
అదేంటంటే, మనం ఎన్నో సినిమాలు చూస్తాం, కానీ మంచి సినిమా అంటే చాలామందికి తెలియకపోవచ్చు. అది చూసినవి రిపీటెడ్గా చూసి చూసి సినిమా అంటే అదే అనుకుంటారు. ఇంట్లో వండుకున్న పదార్థమే తిని తిని రుచి అంటే అదే అనుకుంటారు. నేను ఒకసారి ఒక సెవెన్ స్టార్ హోటల్కి వెళ్తే అక్కడ buffet eleven thousand rupees.
ఎంత?
Eleven thousand.
Okay.
So eleven thousand అంటే చాలా ఎక్కువ అంటే it's on me, come on man అన్న ఎవరు అన్నారు. నేను నేను కడతాను బిల్లు, నువ్వు వచ్చేసి ఏముంటుంది సార్ ఇంట్లో తినే ఫుడ్ ఆ టైప్లో మాట్లాడింది నేను.
అంటే అచ్చా!
ఒక షెఫ్ ప్రత్యేకంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి అట్లా అట్లా చల్లి తినగానే నా జీవితంలో అట్లాంటి టేస్ట్ ఎప్పుడు తినలేదు నేను అనుభూతి చెందిన.
ఓకే.
అప్పటి అప్పుడు నాకు అనిపించింది మనకు తెలియంది ఉంది, ఇంట్లో ఉన్నది మనం విమర్శించాల్సిన అవసరం లేదు, వదులుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైనా ఏదైనా ఇంకొక మంచి విషయం ఉందంటే దాన్ని అర్థం చేసుకోవడానికి మనం మనసు ఓపెన్ చేసుకుని పెట్టుకోవాలి. అట్లా సినిమా అన్నది నా క్యూరియాసిటీ అయినా మన తెలుగు హీరోలు లేకపోతే అట్లాంటి కథలు కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎన్నెన్ని గొప్ప సినిమాలు ఉన్నాయి, ఎన్ని డాక్యుమెంటరీస్ ఉన్నాయి, వాటి మీద నాకు ఎప్పుడూ ఒక క్యూరియాసిటీ ఉంది. నేను ఇప్పటికీ అడపదడప చూస్తూ ఉంటాను, ఎంక్వైరీ చేస్తాను. అట్లా నాకు ఒక మిత్రుడు చూపించిన ఒక డాక్యుమెంటరీ నన్ను చాలా ప్రభావితం చేసింది. దాని గురించి నాకున్న ఫ్రెండ్స్తో కొంత మాట్లాడేటట్టు చేసింది. నా దగ్గరికి ఎవరు వచ్చినా సినిమాకి సంబంధించి ఆసక్తి ఉన్న వాళ్ళు నేను సజెస్ట్ చేసే పది పదిహేను సినిమాల్లో అది కూడా చెప్తాను.
ఓకే.
దాని పేరేంటో తెలుసా? Into great silence.
Into గ్రేటా?
Into great silence అంటే ఒక గొప్ప నిశ్శబ్దంలోనికి.
అచ్చా! ఓహ్!
అది రియల్ రియల్ స్టోరీ, అది ఇప్పటికి ఉంది. అది
అంటే ఏం హిందీ సినిమా? ఇంగ్లీష్?
సినిమా కాదు, డాక్యుమెంటరీ.
అచ్చా! అచ్చా! ఓకే.
సినిమా అంటేనేమో కొంత కల్పితం ఉంటుంది, డాక్యుమెంటరీ ఏమో ఉన్నదాన్ని యథావిధిగా చిత్రీకరిస్తారు.
ఓకే.
అందుకే మనం ఇల్లు కొన్నప్పుడు డాక్యుమెంట్ అని అంటారు దాన్ని, స్టోరీ స్క్రిప్ట్ అన్నారు.
అవును. అవునవును.
ఇంటి డాక్యుమెంట్స్ పట్టుకురా. డాక్యుమెంట్ అంటే అర్థమైంది యథావిధిగా, సాక్షి భావన, యథావిధిగా ఉన్నది.
యాస్ టీజ్.
సో ఈ డాక్యుమెంటరీ నన్ను విపరీతంగా ఆకర్షించింది. ఇప్పుడు ఈ డాక్యుమెంటరీ ప్లే చేస్తున్నాను నేను.
హ్మ్.
సో మనకు సౌండ్ అక్కర్లేదు, మళ్ళీ కాపీరైట్ ఇష్యూస్ ఏమైనా రావచ్చు. ఇందులో కొంచెం ముందుకెళ్ళగానే ఒక చిన్న లైన్ కనిపిస్తుంది, ఆ తర్వాత దాని గురించి పెడదాం. ఇందులో కొన్ని ఆధ్యాత్మిక విషయాలు ఉన్నాయి, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోదగ్గ విషయాలు ఉన్నాయి. నిజానికి అట్లాంటి డిసిషన్ ఎవరైనా తీసుకోగలరా? ఇప్పుడు ఇదేంది, ఎక్కడో ఆల్ప్స్ పర్వతాల మధ్యన నిశ్శబ్దంగా ఒక మొనాస్ట్రీ ఉంది.
నిశ్శబ్దంగా ఒక మొనాస్టరీ, ఓకేనా?
Okay. Okay.
ఈ మొనాస్టరీలో కొందరు ఉంటారు. దానిలోకి వెళ్ళే కంటే ముందు ఇక్కడ ఏం రాస్తుందంటే, ఇన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో డైరెక్టర్ ఫిలిప్ గ్రోనింగ్, ఆయన పేరేంది?
Director Philip Groening.
Philip Groening. So ఆ మొనాస్టరీ అంటే ఆ ఆశ్రమవాసుల్ని అడిగారు, నేను ఒక డాక్యుమెంటరీ తీసుకుంటాను, కొంచెం పర్మిషన్ ఇస్తారని. సో అక్కడ ఉండే వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు కార్తూషియన్ అనే ఒక కల్చర్కి సంబంధించిన వాళ్ళు. They are Carthusians. దాని అర్థం మనకు తెలియదు. కొంచెం ముందుకెళ్తే అదొక ఆధ్యాత్మిక సాంప్రదాయం కింద లెక్క. సో అది కూడా కాస్త ఒక క్రిస్టియన్ ఫిలాసఫీని కొంత నమ్ముతున్నప్పటికీ కొన్ని ప్రత్యేకమైన లక్షణాల్ని, కొన్ని ప్రత్యేకమైన విధి విధానాల్ని కలిగి ఉన్నటువంటి ఒక తెగ.
Okay.
కొందరే ఉన్నారు భూమి మీద, but they are all following that life style, Carthusian. ఇప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు ఇచ్చిన జవాబు చూడు. ఎప్పుడు అడిగాడు? నైన్టీన్ ఎయిటీ ఫోర్లో.
Nineteen eighty four.
ఆ తర్వాత he was told, అతనికి చెప్పారు, it was too soon, అంటే ఇంకా సమయం రాలేదు. Perhaps in ten years or fifteen years. ఎప్పుడు తీద్దు అంటే మనం ఏమంటాం, నా ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఎవడో వచ్చారు, సరే ఎప్పుడు ఇంటర్వ్యూ తీసుకోవాలంటే ఈ వారం వద్దు, వచ్చే వారం కానీ ఆ పై వారం కానీ అని ఎవరైనా చెప్తారు కదా.
అవును.
కానీ నేను చాలామందికి చెప్పున్నాను, నా నాకు ఇదేం సర్ప్రైజ్ లేదు. నేను ఒక ఫ్రెండ్ విడిపోతూ యాభై ఏళ్ళ తర్వాత కలుసుకోవాలనుకున్నాం, ఇప్పుడు వరకు కలుసుకోలేదు మేము.
ఓకే.
ఎవరన్నా అట్లా అనుకుంటారా?
అనుకుంటున్నా.
అది ప్రత్యేక సందర్భం, ప్రత్యేక మనుషుల మధ్య. మేము ఫేమస్ పర్సనాలిటీ కాదు కాబట్టి, సినిమాలాగా బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ లేవు కాబట్టి మా మాటలు గాలికి కలిసిపోయినాయి అట్లా.
అవును.
So he was told that it was too soon, perhaps in ten or fifteen years. Sixteen years later came a call from the Grand Carthusia monastery. అంటే దాదాపు పదహారు సంవత్సరాల తర్వాత అతనికి ఒక కాల్ వచ్చింది, రండి అని. అంటే పదహారు సంవత్సరాల తర్వాత, అంటే పదహారు సంవత్సరాలు ఇప్పుడు సమయం కాదు, వెయిట్ చేయండి అని చెప్పారు అంతే.
ఫిఫ్టీ ఇయర్స్ తర్వాతనా? పదహారు, అచ్చా, సిక్స్టీన్.
తర్వాత ఏ కమ్యూనికేషన్ లేదు. ఈయన ఫోన్ చేయలేదు, ఉత్తరం రాశాడు.
ఓకే.
ఉత్తరం రాస్తే వాళ్ళు ఉత్తరంతో స్పందించారు. అంత మాత్రం చేత ఆ విషయాన్ని మర్చిపోయి ఉండొచ్చు కదా.
అవును.
కానీ పదహారు సంవత్సరాల తర్వాత అతన్ని నెంబర్కి ఫోన్ చేశారు. ఇలా చెప్పారంట, the time had come, అంటే సమయం వచ్చింది, సమయం ఆసన్నమైంది, రా అని చెప్పారు. ఇప్పుడు దీనికి సంబంధించి చిన్న భూమికి ఇస్తాను. ఆ భూమికలకు ఇచ్చే కంటే ముందు స్క్రీన్ చూపించు.
The preparations for the film lasted two years. Shooting alone took one year and the post production another two years. అంటే దాదాపు ఐదు సంవత్సరాలు వర్క్ చేశారు.
హ్మ్.
అంటే అంతేముంటుంది సినిమాకి? అంటే అక్కడ ఒక రహస్యం ఉంది, అక్కడ ఒక రహస్యమయ్యే జీవన విధానం ఉంది. ఈ ప్రపంచంలో ఎక్కడా లేని అద్భుతమైన విషయాలు అక్కడ దాగుంది. అది ఏ మతానికి కులానికి సంబంధించింది కాదు. ఎందుకో తెలుసా? నిశ్శబ్దం ఎవడబ్బ సొత్తు కాదు. నిశ్శబ్దానికి కులం ఎక్కడిది, మతం ఎక్కడిది?
అవును.
నిశ్శబ్దానికి రంగు లేదు, నిశ్శబ్దానికి వాసన లేదు, నిశ్శబ్దానికి మనస్సు లేదు. నిశ్శబ్దము శాశ్వతము, నిశ్శబ్దము అనంతం. శబ్దము వెరీ లిమిటెడ్, నిశ్శబ్దం అనంతం. సో అక్కడ ఉన్నది ఒక్కటే నిశ్శబ్దం, ఇంటూ గ్రేట్ సైలెన్స్. ఎవరెవరైతే అందులోకి అడుగుపెట్టాడో వాడు శాశ్వతమైన నిశ్శబ్దంలోకి అడుగు పెడతాడు. He is going to be silent for ever. అలాగని సైలెంట్ ఉంటారంటే నోరు మూసుకుని ఉంటారని కాదు. రోజుకు ఒకసారి రెండుసార్లు చిన్న ప్రార్థన ఉంటుంది. ఆ ప్రార్థన కూడా తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే ఏముంటుందో ఊరికే వినిపిస్తాను.
ఓకే.
అది, ఓ ప్రభు, నీవు నన్ను మోహింపజేశావు, నేను మోహింపబడ్డాను. ఇంతే ప్రార్థన. అంటే అన్నిటిని చూసి నాకు అందుబాటులో పెడితే నేను దాన్ని దాని మాయలో పడేటట్టు చేస్తే పిచ్చోడిని నేను దాని మాయలో పడి నిన్ను వదిలేసిన, అంటే నిశ్శబ్దాన్ని వదిలేసిన, ఆనందాన్ని వదిలేసిన, డబ్బు వెంటబడి ప్రేమను వదిలేసిన, డబ్బు వెంటబడి సృజనాత్మకత వదిలేసిన, చిరునవ్వును వదిలేసిన,
అది కూడా నువ్వు పెట్టిందే అని చెప్తుండు.
అవన్నీ నీవే ఇచ్చినావు, అట్లా మోహింపజేసినావు.
ఆ!
చూద్దాం, ఉన్న వెయ్యి మంది నా యొక్క భక్తుల్లో ఎంతమంది వీటి వైపు వస్తారు, ఎంతమంది అది ఇచ్చిన వాడి వైపు వస్తారు.
ఓకే.
చూడు తేడా ఎంత ఎంత గొప్పగా ఉంది అసలు.
అవును. చాలా.
ఎంతమంది ఇప్పుడు ఆస్తులు గీస్తులు ఇచ్చాడు, తండ్రి నిలబడ్డాడు ఒకడు.
హ్మ్.
అందరు ఆస్తులు తీసుకుని పోయారు, ఒకడు తండ్రిని తీసుకుని పోయాడు.
అవును. ఆహా!
మన మహా మన భగవద్గీత సారాంశమే అది కదా, మహాభారత యుద్ధం యొక్క సారాంశం.
అవును.
కృష్ణుడు ఒక పక్క, తర్వాత మొత్తం దుర్యోధనుడు దాన్ని కోరుకున్నాడు.
రాజ్యం ఒకవైపు. అవును. పాండవులు.
దేని నుంచి అవన్నీ వచ్చినాయో దాన్ని అర్జునుడు పట్టుకున్నాడు. కాబట్టి విజయం అట్లా అర్జునుడిదైంది.
అవును.
అంటే రోజు అర్జును యొక్క విజయము ఎప్పుడో యుద్ధం తర్వాత కాదు, తొలి స్టెప్లోనే ఉన్నది. సరే, అది మన కథ కాదు. ఇప్పుడు నెక్స్ట్ కొన్ని ఫ్రేమ్స్ కనిపిస్తే చూడు. ఈ డాక్యుమెంటరీ మీరు వెతికి వెతికి పట్టుకుని చూడాలి. ఒక్కటి మీకు ప్రామిస్ చేస్తున్నా, విపరీతంగా బోర్ వస్తుంది, మీరు అస్సలు చూడలేరు.
అంటే సైలెన్స్‌లో ఉంటదా?
ఏ ఆకర్షణ లేదు, ఏ లైటింగ్ లేదు, ఏ సౌండ్ ఎఫెక్ట్ లేదు, ఏ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ లేవు, ఏ యాక్టర్స్ లేరు.
ఓకే. ఓకే.
అంటే సినిమాలో ఏమేమి ఉండాలి ఏమీ లేవు. వంద మంది చూస్తే తొంభై తొమ్మిది మందికి బోర్ వస్తుంది. కానీ ఎవరికైతే జీవితాన్ని అన్వేషించాలి, నిశ్శబ్దం యొక్క మహత్వ తెలుసు, వాడికి ఇది నచ్చుతుంది, అబ్సల్యూట్లీ నచ్చుతుంది.
చూడు, అందరు అట్లా నడుచుకుంటూ పోతారు. కనిపిస్తుందా బేట?
హ్మ్. కనిపిస్తుంది తప్ప.
ఇప్పుడు ఇంకొకటి, ఇందులో నేను సౌండ్ పెడుతున్నా.
ఓకే.
అటు ఊరికి చిన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేశారు, అది అది ట్రైలర్ కాబట్టి. Otherwise there is no score. తర్వాత ప్రతి ఒక్కరికి ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో బట్టి ఏమీ ఉండవు. నీ పడుకునే మంచము, నువ్వు రాసుకోవడానికి ఒక పెన్ను పేపరు, నువ్వు వేసుకునే చెప్పులు, తర్వాత సూది దారము, ఎందుకంటే నీ బట్టలు ఎవరు కుట్టరు.
ఓహ్!
ఒకవేళ నీకేదైనా పని వస్తే ఆ పని ఏమిటో అక్కడ గోడకు రాసి ఉంటుంది. అది కావలసిన వాళ్ళు నీకు అక్కడ పెట్టేసి వెళతారు. నువ్వు నిశ్శబ్దంలో కుట్టి అక్కడ పెడితే తీసుకొని పోతారు. వాణి అక్కర్లేదు జీవించడానికి, మాటలు అవసరమే లేదని తెలుసుకొని అక్కడి నుంచి అనంతమైన నిశ్శబ్దంలో వాళ్ళు జీవిస్తారనమాట. చూడు ఇంకా కొన్ని frames. Its quiet pleasure carry the viewer along at a pace commensurate with the monks own. అంటే దీని ఏంది, ఇప్పుడు ఈ సమాజంలో మనిషి ఏం చేస్తున్నాడు, తన మనసుని ఒకవైపు నిలబెట్టకుండా రకరకాల విషయాలు పరిగెడుతున్నాడు.
అవును.
నేను కాదు అంటే నేను ఆ జాబితాలో లేను.
అవును.
చూడు ఎంత బాగా స్థిరంగా ఇంట్లోనే కూర్చున్నా, ఎక్కడికి పోతలేను. అయితే అట్లాంటి మనసుని ఒక దగ్గరికి తెచ్చి కూర్చోబెట్టడానికి ధ్యానం వచ్చింది.
అవును.
ఇప్పుడు అందరు పిల్లలు ఏడుస్తున్నారు, ఏం చేస్తారు చెప్పు?
ఏడిస్తే బొమ్మిస్తారు ఆడుకోవడానికి.
అదే ధ్యాన పద్ధతి అంటే అంతే. నీ మనసు ఎట్టో పోతుంటే శ్వాస మీద ధ్యాస,
యెస్. అంటే ఒక ఒక దాని మీద కాన్సంట్రేషన్.
టి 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 శ్వాస మీద ధ్యాస, టి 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 విపశ్యన, టి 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 బసరిక, టి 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 శాంభవి, టి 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 ఆనపానసతి, టి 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 టి.
యోగా.
యోగా కాదు, ఇక్కడెక్కడ శరీరానికి పని లేదు.
కాదా? హ్మ్. అవును.
Yoga is good.
Okay.
త్వరలో యోగా ఇన్స్టిట్యూట్ కూడా స్టార్ట్ చేస్తాం. ఇన్స్టిట్యూట్ కాదు, దానికి వేరే పద్ధతి ఉంది. ఇన్స్టిట్యూట్ అనే పదం నచ్చదు నాకు. అంటే it should be for all with limited fee, life long. అట్లా చేద్దాం.
ఓకే.
ఎక్కడున్నాం? ఇది చాలా అగో అట్లా కూర్చుంటారు, ఎవ్వరు ఎవరి దిక్కు చూడరు. నేను చెప్తున్నా, ఇది జీవితం అంటే.
హ్మ్.
అసలు మనస్సు ఉండదు ఇంకక్కడ. ఎందుకంటే నిన్ను ఆకర్షించేవి లేవు, నిన్ను డిస్టర్బ్ చేసేవి లేవు, మాటలు లేవు, సినిమాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, యుద్ధాలు లేవు, దేశాలు లేవు, డబ్బు లేదు, బ్యాంక్ లేదు, షేర్ మార్కెట్ లేదు, ఆడలేదు, మొగ లేదు, నీవు లేదు, నేను లేదు, ఒక్కడే ఉన్నావు.
అంటే వాళ్ళకి ఇంకా వేరే ఏముండవా?
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. నీకు విషయం తెలుసా, నువ్వు నిజంగా బతకడానికి ఏం అక్కర్లే.
ఆ! హ్మ్.
మనకేదో లక్ష్యాలుండి పరిగెడుతున్నాడు తప్ప, నీవు నిర్ణయించుకుంటే ఇంత భోజనం చేసి మౌనంగా ఉండి నీ పని నువ్వు చేసుకోవడానికి ఏమీ అక్కర్లే, ఈ క్షణం స్టార్ట్ అయిపోతుంది. నీకు విషయం తెలుసా, ఒక యోగా ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయాలంటే ఒక మైండ్ చెప్పొచ్చు, చాలా ఇన్వెస్ట్మెంట్ కావాలి.
ఏం అవును.
నేను చెప్తున్న రూపాయి అక్కర్లే, నీవే యోగా ఇన్స్టిట్యూట్. పోయి రోడ్డు మీద చేయి, కేఫ్ దగ్గర చేయి, ఎవరు వస్తే రాధా మనోహర్ దాస్ చేస్తున్నట్టు అవేర్నెస్ ఇస్తూ పో. సంవత్సరం తర్వాత నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే yoga. I have heard about a tai chi master. ఆయన సాయంత్రం అవగానే ఒక రోడ్డు మీద నిలబడి he's to do tai chi. అక్కడి నుంచి పోయేటోళ్ళు చూసేవాళ్ళంట, చూస్తారు కదా, ఆయన చాలా శ్రద్ధగా చేసి.
అవును.
తర్వాత ఎవరో, సార్ ఏం చేస్తున్నారు ఇది? దీన్ని తైచి అంటారు. దేనికి చేస్తారు? మన శరీరంలో ఒక శక్తి ఉంటుంది, దాన్ని చీ అని పిలుస్తారు. ఆ ఆ శక్తి ప్రసరణ సరిగ్గా లేని కారణంగా చాలా సమస్యలు వస్తున్నాయి. సో శక్తిని ప్రసరణని మనకు ఒక కరెక్ట్గా ఒక పైపులో పైపులు మడతలు పడకుండా ఉంటే నీళ్ళు ఎట్లా పోతాయో, మన శరీరంలో కూడా శక్తి ప్రసరించాలంటే దానికి ఒక మార్గం కావాలి.
హ్మ్.
తైచి శరీరాన్ని మొత్తం ఏకదం సెట్ చేస్తుంది. దాంతోపాటు ఒక ధ్యాన ప్రక్రియ కూడా. ఇప్పుడు ఆ వచ్చిన రెండు మూడు వేల మందిలో, సార్ నాకు నేర్పిస్తారా? రేపు పొద్దున పార్క్ వచ్చేయండి, డబ్బులు రావయ్యా, రేపు పొద్దున ఇంకోటి అంటున్నాడు. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ వేల మంది చేశారు. తను ఎక్కడ ఉంటే అక్కడనే తెలుసుకునేవాళ్ళు అనమాట. ఆయన ఎక్కడ తైవాన్లోనో ఎక్కడో, గురువుగారు ఎక్కడంటే ఎవరో రేపు పొద్దున పార్క్కి వెళ్తా అన్నట్టుగా చెప్పాడు. మరి ఆయన ఎక్కడ ఆగితే అదే ఇన్స్టిట్యూట్. ఆయన నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి ఒక మంచి ప్లేస్ చూసి ఆగి నమస్కారం పెట్టి స్టార్ట్ చేశారు. అంతే, అక్కడోళ్ళు అక్కడే నిలబడి టక్కున బ్యాగులు గిగులు పెట్టేయడం, గురువుగారు స్టార్ట్ చేసేసారు. అట్లా ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్కి ఇన్వెస్ట్మెంట్ ఏమైనా ఉందా?
లేదు.
అయిపోయి ఇంకొకరిని అడుగు, పదిహేను లక్షలు కావాలని థాట్ వస్తుంది, అక్కడ ఆగిపోతున్నారు. కెమెరాలు కావాలి, అది కావాలి, కంటెంట్ కావాలి, ఏదో అసలు తిమ్మిని బొమ్మిని చేయాలి, ఎడిటింగ్ చేయాలి, ఎఫెక్ట్ చేయాలి. ఏం అక్కర్లేదు డాడీ, బీ your self.
కలర్స్ కావాలి.
నీ అంత గొప్ప మూలధనం ఇంకొకటి లేదు. రకరకాల విషయాల మీద మనసు పెట్టకు. ఇప్పుడు నేను చెప్పింది అర్థమైన వాడికి రేపే పని స్టార్ట్ అవుతుంది, అర్థం కాని వాడికి మళ్ళీ mind. So into the great silence అన్నది ఒక గ్రేట్ సైలెన్స్లోకి ఎవరు ఎంటర్ అవుతారంటే, ఇది మళ్ళీ దీని గురించి కొంత చెప్పుకుందాం.
ఓకే.
దాన్ని చూపి,
చూపించండి.
అంటే ఎక్స్క్లూజివ్గా దాన్ని చూపి వాళ్ళ కదలికలు చూడు.
ఓకే.
అందరు ఏదో సహాయం చేస్తుంటారు, వాళ్ళ పనులు చేసుకు అవి కాలే
మా స్క్రీన్ ఆఫ్ అయింది. ఆ! <laughs> అందులోనే ఉందా?
అదే
ఓకే. ఓకే. ఓహ్!
సో వాళ్ళ జీవితం మొత్తం ఏం చేస్తారు? నిశ్శబ్దం ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళ మత ఒక సాంప్రదాయం ప్రకారం ఒక చిన్న ప్రార్థన చేస్తారు. ప్రార్థన ఇదే, అన్నీ ఇచ్చి మమ్మల్ని మోసం చేసినావు, వాటి మాయలో పడి నిన్ను వదిలేసాం, మళ్ళీ నీ దగ్గరికి వచ్చేసాం, ఇంతే, ఇదే ప్రార్థన.
అంటే రియలైజ్ అయినట్టు.
ఆ తర్వాత ఎవరన్నా సందర్శించవచ్చా? అనుమతి ఇవ్వరు.
హ్మ్.
సందర్శించాలంటే కూడా నువ్వు ఉత్తరం రాయాలి, వాళ్ళు నీకు చాలా చూస్తారు అసలు నువ్వు ఏ ఉద్దేశంతో వస్తున్నావు, వాళ్ళకి నచ్చితే అప్పుడు నీకు ఎంట్రీ ఇస్తారు. నువ్వు నిశ్శబ్దంగా కూర్చొని ఒక త్రీ ఫోర్ డేస్ ఉండి వెళ్ళిపోవచ్చు, నో మాట, నో టాకింగ్. తర్వాత అక్కడ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకో, ఇప్పుడు నువ్వు కూడా జాయిన్ అవ్వచ్చు అక్కడ, ఓ ఉత్తరం రాయాలి వాళ్ళ మెయిల్ ఐడికి, అది ఉంటుంది కర్తుషియన్ మోనాస్ట్రీ అని కొడితే ఏదైనా వస్తుంది, కొడితే దానికి నువ్వు మే మెయిల్ రాస్తే వాళ్ళు స్పందించు, స్పందించకపోవచ్చు.
ఆ! హ్మ్. ఎక్కడ పాప? ఏ హ్మ్.
స్పందించారనుకో వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని ప్రశ్నలు ఏవో అడుగుతారు, దానికి జవాబిస్తే వాళ్ళకి నచ్చితే ఓకే.
హ్మ్.
నువ్వు అడిగావనుకో అక్కడ పాటలు ఉంటాయా,
ఓకే.
అయిపోయింది, అంటే నువ్వు పనికిరావు, అక్కడ ఏమీ ఉండవు.
<laughs> Just silence.
Into the great silence.
తినడం. జస్ట్
అయితే ఎవరైతే నిజంగా పోవాలనుకుంటారో వాళ్ళకి చాలా టెస్టులు పెడతారు.
పాప జెన్‌ది ఏదో స్టోరీ చెప్పినావు చూసినావు నువ్వు. వాళ్ళు జెన్ సాధన నేర్పిస్తారా? దానికి ఇది ఈక్వల్‌గా ఉంది. కానీ ఇక్కడ ఆ!
మూలం సీన్ అదే చెప్తే నిశ్శబ్దానికి సాంప్రదాయం ఇది.
ఓకే. అవును.
ఒక అలెన్ వాట్స్ చెప్పాడు అన్నాడంటే ఒక జెన్ మాస్టర్తో, నేను ఒక ప్ర మీరు మంచి జెన్ బుక్ నాకు ఇస్తే, ఫేమస్ జెన్ బుక్, నేను దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తాను.
ఓకే.
ఒక బుక్ ఇస్తే అమెరికా వెళ్ళిపోయాడు. తీరా బుక్ చూస్తే టెలిఫోన్ డైరీ ఉంది. అరే ఆయన పాపం మర్చిపోయి వేరే బుక్ ఇచ్చాడని ఒక టూ మంత్స్ తర్వాత వచ్చాడు. వచ్చి ఏమడుగుతాడు, గురువుగారు మీరు జెన్ బుక్ అంటే నాకు అనేలోపు టెలిఫోన్ డైరీ ఇచ్చాను కదా అన్నాడు ఆయన.
<laughs> అవును.
అంటే తెలిసి ఇచ్చారా మీరు? తెలిసే ఇచ్చాను.
ఎందుకు పాప?
ఆహా, అప్పుడు జెన్ మాస్టర్ అన్న మాట వెరీ వ్యాలిడ్.
ఆ!
టెలిఫోన్ డైరీని చూడగానే అది టెలిఫోన్ డైరీ నిర్ణయానికి వచ్చేసాం.
ఆ! ఎవరు?
తీసుకువెళ్ళిన వ్యక్తి, నువ్వు జెన్ బుక్ అంటే ఏదో ఉంటుందన్న భ్రమలో ఉన్నావు.
ఆ! ఓకే. అవును.
ప్రతిదీ జెన్ పుస్తకమే.
అచ్చా!
పుస్తకంలో వయలిన్లో ఏమీ లేదు, వాయించే వాటిలో ఉంది.
విషయం ఎక్కడుంది?
వాయించే వాయించేవాళ్ళు.
నా వాయించేవాళ్ళు వైలిన్ లక్ష కోటి రూపాయల వైలిన్ ఇప్పించావు, నీకు రాకపోతే, నీకు పెద్ద బెంజ్ కారు ఇచ్చి నడపడానికి రాకపోతే, ప్రపంచంలోనే గొప్ప మనిషిని నీకు ఇచ్చాను, వాడిని నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకుంటే.
అవును. <chuckles> అవును. కరెక్ట్. హ్మ్. అవును.
సో విషయం మన చేతులు ఉంటుంది.
హ్మ్.
అయితే ఇందులో ఏం జిన్ అని చెప్పండి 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 అన్న అంటే కూర్చో చెప్తానని.
ఓకే.
ఇందులో అదే ఒక సహజ సరళ జీవన విధానం అని.
జెన్ అంటే ఏంటిది పప్పా అసలు? అచ్చా! ఓకే.
ఇందులో ఏముంది, జీవితాన్ని అర్థం చేసుకునే సూత్రాలు ఏమున్నాయి చెప్పండి సార్ చెప్పండి అంటే చెప్పాడంట. ఇందులో ఫోన్ నెంబర్లు ఉన్నాయి కదా, అన్ని నెంబర్లు పది అంకెలే ఉన్నాయి కదా, దాని అర్థం ఏంది?
ఆ! అవును.
ధనికుడి ధనికుడైనా బీదవాడైనా అందరు సమానం అని చెప్తుంది.
ఓకే.
అంటే the డబ్బున్న వాళ్ళకి ఇరవై నెంబర్లు ఫోన్ నెంబరు అట్లా లేవు కదా.
లేదు.
తర్వాత అన్ని పేపర్లు ఒకటే రంగులో ఉన్నాయి, దాని నుంచి ఒకటి తీసుకో,
అవును. అందరిది అందరిది సేమ్ కలర్‌తోనే ఉంది ప్రింట్.
అట్లా ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు అట్లా అని చెప్పి ఆయన ఆశ్చర్యం ఇంకా ఇట్లా చాలా చెప్పి అలెన్ వాట్స్ ఆశ్చర్యపోయేలోపు ఆ జెన్ మాస్టర్ అన్న మాట ఏంటంటే, the sound of the rain needs no translation అన్నట్టు. అంటే వర్షపు శబ్దానికి అను
హ్మ్. ఏ ట్రాన్స్‌లేషన్ అవసరం లేదు.
భాష లేదు. అసలు జెన్ అనేది భాషకు అతీతం, ప్రతిదీ జెన్నే. ఎలా పని చేయాలి? ఫ్యాన్ చూపించాడు ఇట్లా, అది నిశ్శబ్దంగా తిరుగుతుంది, అలా పని చేయి. Everything is Zen, everything is Zen. అట్లా కమింగ్ బ్యాక్ టు our, ఎక్కడున్నాం వీళ్ళని కొంతసేపు చూపించు, ఒక వన్ అయిపోయింది, ఇంతకంటే నేను చెప్పాలనుకోవట్లే,
హ్మ్. అతను సై కంప్లీట్ సైలెన్స్‌లో ఉంటాడు. అతని ఫేస్ చూస్తేనే తెలుస్తది.
తెలుస్తుంది.
అమ్మో! ఇతను ఇట్లా ఉన్నాడు. ఆ! ఇతనిలో కూడా చిరునవ్వు ఉంది.
ఏముండదు అసలు, అంటే you have no images inside.
అవును.
So ఇది one of the greatest documentaries, అస్సలు చూడబుద్ధి కాని డాక్యుమెంటరీస్ లేదు ఒకటి.
చూడబుద్ధి కాదు.
ఆహా, ఏమి లేదు అందులో. ఎగ్జాంపుల్ నేను డాక్యుమెంటరీ ఇంకో క్లిప్ పెడతా,
మరది ఎన్ని వ్యూస్ పప్పా?
వ్యూస్తో మనకు పని లేదు,
ఓకే.
నువ్వు చూసి వెంటనే తీసేయచ్చు కదా.
అవును.
అది అట్లా రోజు ఆడుకుంటారు ఎవరికి వాళ్ళు, అంతే.
అవును. ఈ డోర్ తొందర పడుతుంది.
అగ ముసలిగా అట్లా పోతున్నారు.
అవును.
ఈ సినిమాలో ఎక్కడ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏముండదు, కొంచెం కొంచెం మాటలు ఉంటాయి, వాళ్ళ అనుభవాలు చెప్తారు, అది వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి చెప్పారు. అది ఎంత బాగుంది సీన్ చూడు. ఎవ్వరు లేరు ఆ సినగాగులో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాడు, ఎవ్వరు లేరు, తనకే కోరికలు కూడా లేవు.
మరి అలా జీవించాలా జీవితాన్ని?
అంటే ఇప్పుడు ఒక తల్లి పడుకుంటే బిడ్డ వచ్చి పడుకుంటుంది పక్కన, కోరిక లేదు చూసావు.
హ్మ్. అవును.
అట్లా పరమాత్మతో ఉండాలి అని చెప్పారు మూలంలో.
అవును. అన్ని ఆశ్రమాలలో అదే చెప్తారు పాప.
చెప్తారు కానీ చేయరు.
ఓకే.
వాడు చెప్పేది ఒకటి, ఆచరించేది ఒకటి.
ఓకే.
ఇక్కడ డబ్బు గిబ్బు ఏం లేదు.
ఓకే.
అట్లా నేను ఆశ్రమాలకి అగెనిస్ట్ కాదు, ఆశ్రమం ఏ ఉద్దేశాలతో పెడుతున్నారో దానికి అగెనిస్ట్.
హ్మ్. హ్మ్.
అందుకే ఆశ్రమం అనే దానికంటే నేను ఆశ్రయం అని పిలుస్తాను. నేను ఈ ప్రపంచం ఒక ఆశ్రయం, అందరం దాని కింద ఉంటున్నాం. ఆశ్రమం అంటే ఎవడో పెట్టాడని, ఆశ్రయం అంటే ప్రకృతి కూడా ఆశ్రయమే, ఎవడో దాన్ని ఏర్పాటు చేయవలసిన అవసరం లేదు.
అవును.
ఎనీవే, సో ఇది ఈ కార్తూషియన్ జీవన విధానానికి సంబంధించిన డాక్యుమెంట్ సరదాగా చూడండి. Quite extraordinary document. కొంచెం బల్బులు ఎగిరిపోతే చూస్తే ఐడియాస్. జస్ట్ ఊహించుకోండి, ఒక వారం రోజులు నిశ్శబ్దంగా ఉండండి, అసలు ఏం జరుగుతుంది మనసులో.
అంటే
రెండోది, నోరు మూసుకోవడం వేరు, మనసు మూతపడడం వేరు. మాట్లాడుతున్నా కూడా మనస్సు నిశ్చలంగా ఉండే స్థితి ఉన్నది. నేను అక్కడి నుంచి మాట్లాడుతున్నా, అన్ని పనులు చేస్తున్నా, కదలకుండా ఒకటి ఉంది, నీ మనస్సు ఎక్కడికి వెళ్ళడం లే. ఏ పని చేస్తున్నావు దాంతో ఉండడం ఉంది, లేదా ఏ పని చేయనప్పుడు మనస్సు, ఇప్పుడు నా ఇక్కడ ఓనర్ కూర్చుంటే కుక్క పక్కనే కుక్క కూర్చుంది, అటు నీ మనసు పక్కనే ఉంటుంది. అంతే.
హ్మ్.
ఇంకో కుక్క ఏం చేస్తుంది, అటు పోతుంది ఇటు పోతుంది అటు పోతుంది, వాడు తాడు బట్టి లాగుతాడు, అది ఇంకో మనస్సు. ఇంకో మనస్సు తాడు గుంజుకొని పరిగెడుతుంది, అది ఇంకో మనస్సు. సో అటువంటివి ఏమీ లేవు. సో అల్టిమేట్గా ఇదంతా దేనికో తెలుసా, నీ మనస్సు నీతో ఉండటానికి. దేని మీద అది అట్రాక్ట్ అవ్వట్లేదు, దేని వైపు అట్రాక్ట్ అవ్వట్లేదు.
హ్మ్.
చిన్నపిల్లలు అంటే ఏంది, అదేంది మమ్మీ పుస్తకం వాడు అట్రాక్ట్ అయ్యాడు, అంతలో నాకు ఇది కావాలి నాకు ఇది కావాలి, ఇది దీని వైపు అట్రాక్ట్ అయ్యాడు. ఆ తర్వాత అమ్మ నాకు ఇది ఇది నాకు కావాలి. ఒక్క రెండేళ్ళు గడిచిన తర్వాత వాడికి పుస్తకాల మీద ఇంట్రెస్ట్ పోయింది, బొమ్మల మీద మాత్రమే వచ్చింది. ఇంకొక పదేళ్ళు పోతే ఇవేవీ లేవు, ఏవో కొన్నిటి మీద వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత జాబ్ మీద వచ్చింది, ఆ తర్వాత అమ్మాయి మీద వచ్చింది, ఆ తర్వాత మెల్లగా పరువు ప్రతిష్ట వీటిని పట్టుకుంది. ఆ తర్వాత అట్లా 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 ఒక చిన్న లైన్ ఉంటుంది, మీరు వీలైతే ఆలోచించండి ఎవరికి వాళ్ళే. అసలు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ఒక మాట చెప్పగలవు?
ఎక్కడ?
ఇక్కడ భూమి మీద, భూమి మీద మనిషి ఏం చేస్తున్నాడు? నీవంటే నీవని కాదు, ఒక్క పని చేస్తున్నాడు నిరంతరం, అందరికి వర్తిస్తుంది.
హ్మ్. ఓకే.
శ్వాసిస్తున్నాడు అట్లా కాదు, చేయడం గురించి మాట్లాడుతున్నాడు. అది కొంచెం కనుక్కోవడం కష్టమే, ఎందుకంటే నేను ఏ కాంటెక్స్ట్లో వస్తున్నానో నువ్వు గుర్తించకపోవచ్చు, నేనే చెప్పేస్తాను.
హ్మ్.
వదిలేస్తూ వస్తున్నాడు.
ఏం వదిలేస్తున్నాడు బాబు?
తను ఏవేవి పట్టుకున్నాడో అవన్నీ వదిలేస్తూ వస్తున్నాడు మనిషి.
ఆ! ఓకే.
చిన్నగా ఉన్నప్పుడు స్థ స్తనాన్ని పట్టుకుని దాన్ని వదిలేశాడు. తర్వాత బొమ్మను ప వేలుని పట్టుకుని దాన్ని వదిలేశాడు. ఆ తర్వాత బొమ్మలను పట్టుకుని బొమ్మలను వదిలేశాడు. బొమ్మలను వదిలేసావా లేదా?
ఆ! వదిలేసాను.
ఆ తర్వాత గయ్య గయ్య ఏడిచి కొట్టుకోవడం చాక్లెట్ల కోసం బిస్కెట్ల కోసం అవసరం లేదని దాన్ని వదిలేశావు. ఆ తర్వాత స్కూల్ పోయి స్కూల్ని వదిలేశావు.
ఓకే. అవును.
కాలేజీకి పోయి కాలేజీని వదిలేశావు కాదా? నువ్వు ఎందుకు వెళ్తున్నావు? వదిలేయడానికి, అవునా కాదా?
అవును.
ఎప్పుడైపోతుంది కాలేజీ అని అడుగుతున్నారు అంటే ఎప్పుడు వదిలేస్తావు అని అడుగుతున్నారు.
అవును.
అన్నీ వదిలే. ఎవడు యోగి అంటే వదలవలసిన వాటిని వెంటనే వదిలేశాడు వాడు.
వదిలేసి
దేన్ని పట్టుకోలే వాడు, పట్టుకోకుండా తనతో ఉన్న వాటిని అనుభవిస్తున్నాడు అనమాట. ఇంతకంటే ఎక్కువ చెప్పకూడదు, నిశ్శబ్దం ఉండాలి.
అయ్యా!
సరే, బాయ్, టాటా.
ఓకే. Tata bye.